ఏ శివ, ఏ రారని.
కెమెరా ఇటు చూడాలండి, కెమెరా ఎక్కడ ఉంది?
యాక్షన్. Action uncle.
పాల్గొనడం చాలా ఆనందదాయకం. నన్ను ఆహ్వానిస్తున్న గోల్డెన్ యువతకు, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజారులు కూడా పూజలు చేయడం, దాంతో పాటుగా అందరూ కూడా ఆనందించే విధంగా ఇక్కడ లైట్స్ కావచ్చు, డ్యాన్స్ ప్రోగ్రామ్ కావచ్చు, బాజా భజంత్రీలు కావచ్చు, హిందూ సాంప్రదాయానికి అనుగుణంగా పండుగ వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ యాభై రెండు అడుగుల గణేష్ విగ్రహాన్ని, గణపతి విగ్రహాన్ని కోల్కతా నుంచి వచ్చి మధుసూదన్ మరియు వారి బృందం కళాకారులు जो यहाँ काम कर रहे हैं, उनको बहुत बहुत बधाई। వాళ్ళకు చాలా అభినందనలు తెలియజేస్తున్నా. చాలా చాలా.
ఎందుకంటే ఈ కాలంలో పెద్ద అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి తోటి చేస్తారు. అది పర్యావరణాన్ని ఎంత చెడు చేయాలో అంత చెడు చేస్తారు. అది మన ధర్మమే చెప్తుంది. నవరాత్రి వినాయకుడిని పూజించి ఆ వినాయకుడిని నిమజ్జనం చేయాలి. మరి నీళ్ళని నిమజ్జనం చేసినప్పుడు ఏం కావాలి? కరగాలి. కరగాలంటే మట్టి దగ్గరనే కరుగుతుంది, కానీ పిఓపి కరగదు. కాబట్టి ఇంత పెద్దది ఆర్థికంగా ఉండాలన్న పర్లేదు, చిన్నది మేమైతే చిన్నదే మట్టిలో పెట్టుకునేవాళ్ళం. సో ఎవరి స్థాయికి తగినట్టు వారు మట్టి విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పటి వరకు మున్సిపల్ చైర్పర్సన్ గారు చాలా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించిన గోల్డెన్ యూత్ కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులకు, వచ్చిన భగవద్బంధువులందరూ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
యావత్ హిందూ సమాజానికి ఆ గణేషుని ఆరాధించే విధంగా ఏదైతుందో మరి అందరూ కూడా ఏదైతుందో ఈరోజు జగిత్యాల పట్టణానికి గర్వకారణంగా కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యాభై రెండు అడుగుల ఎత్తైనటువంటి ఒక మట్టి విగ్రహం మరి గోల్డెన్ యూత్ యువమిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు మిత్రులు సంజయ్ కుమార్ గారు, అదే గౌరవ చైర్పర్సన్ అడవాల జ్యోతి గారు, యువమిత్రులు, ప్రకృతి ఆరాధ్య మరి ప్రేమికులు అందరూ కూడా ఏదైతున్నదో ఇలా మట్టి గణపతిని పూజించాలని చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కానీ దాన్ని నిజంగా ఇవాళ కార్యరూపంగా ఇంత పెద్ద ఎత్తున యాభై రెండు అడుగుల ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి దీన్ని నిర్మాణం చేసినటువంటి ఒక నిర్మాణకర్తను కూడా హృదయపూర్వకంగా అభినందిస్తామని చెప్పడం లేదు. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం మాకు కల్పించినందుకు గణేష్ యూత్ మిత్రులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ రాబోయే ఈ నవరాత్రి తొమ్మిది దినాలు ఏదైతుందో శాంతియుతంగా మరి కార్యక్రమాలన్నీ ఉత్సవాలు గొప్పగా జరుపుకొని ఈ నిమజ్జనం కూడా ఏదైతే మీరు ఇక్కడే చేయాలని చెప్పి తలంచడం జరిగింది. వాస్తవం దీన్ని తలంచడం కూడా సాధ్యమయ్యే పని కాదు. గతంలో కూడా దీన్ని ఇక్కడనే మీరు నిమజ్జనం చేయడం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ ఇక్కడ నిమజ్జనం చేయబడే విధంగా కార్యక్రమం రూపొందించినందుకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే గణనాయక స్వామినః నిత్యనిరంతరనుగ్రహ ఆశీర్వదకృపాకరుణాకటాక్షవీక్షణాబలహృదయ శతం దేవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవతే శతవిధోలే శతమే.
ఉంటుంది. అంటే జ్ఞానవంతమైన ఫేస్. కళ్ళు చిన్నగా ఉంటాయి. కళ్ళు చిన్నగా మనం దూరం చూస్తే ఏమవుతాయి? మన కళ్ళు చిన్నగా అయిపోతాయి. దూరదృష్టి అంటారు దాన్ని.